Audio Jungle.
ఓ భూమి విషయంలో దళితులపై దాడి చేసిన నిందితులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లవుల శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ప్రజా విజ్ఞప్తుల దినోత్సవంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాధితులతో కలిసి కలెక్టర్ ఆనంద్కు సోమవారం వినతి పత్రం అందించారు. అనంతరం ఆయన మాట్లాడారు. మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని వీరంపల్లి గ్రామ పంచాయతీ కొండూరుపాలెం అరుంధతిపాలెంకు చెందిన గుండుపాక వేణు కాంతమ్మలకు గత ముప్పై సంవత్సరాల క్రితం ప్రభుత్వం అందజేసిన సర్వే నెంబర్ పదకొండు వందల ఎనభై మూడు బై ఒకటి కింద రెండు ఎకరాల ముప్పై సెంట్ల భూమి ఇవ్వడం జరిగిందన్నారు. దాన్ని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నామని, నేడు గ్రామానికి చెందిన అగ్రకులస్తులు కొంతమంది రెండు సెంట్ల ప్రభుత్వ భూమి ఉంది అంటూ దౌర్జన్యం చేసి దాడి చేశారని, దీనిపై పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశామని, నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే స్థానిక సర్వేయర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం మన ఎంఆర్పీఎస్ అధ్యక్షులు కాకులూరు శ్రీనివాసులు, తలపాక ఏడుకొండలు, పట్టపు హరి, తాడిపత్రి రమేష్, రామసుబ్బయ్య, జిలాని రంగయ్య, పాలిపు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
వీరంపల్లి పంచాయతీ కొండూరు కొండుపాలెం అరుంధతివాడలో వేణుంబాకం గుండుపాకం వేణు కాంతమ్మ వాళ్ళకి ప్రభుత్వం వారు గత ముప్పై సంవత్సరముల నుంచి రెండు ఎకరాల ముప్పై సెంట్లు భూమి ఇచ్చారు. దాంట్లో శివాయి రెండు ఎకరాలు ఉంది, రెండు సెంట్లు రెండు సెంట్లు శివాయి ఉంది. దాన్ని అగ్రకుల నాయకులు పక్కనే ఉండి యాదవులు వాళ్ళు కటవని జేసీబీ తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి ఈ రెండు సెంట్లని ఆక్యుపై చేసి ఆక్యుపై చేశారు. ఆ విషయం అడిగిన అడిగినందుకు వేణుని కాంతమ్మని జుట్టు పట్టుకొని కొట్టి కులం పేరుతో దూషించి వాళ్ళని అసభ్యకరంగా పదజాలంతో చాలా దారుణంగా ప్రవర్తించి ఇంటి దాకా కత్తులు గొడ్డలతో తరిమి తరిమి ఇంటిలో తలుపులు వేసుకున్న రాళ్లతో వాళ్ళు దాడి చేశారు. భయాందోళనకు గురయ్యి రెండు రోజులు ఊర్లో లేకుండా వెళ్ళారు. మూడో రోజు విఆర్ఓ గారు, సర్వేర్ గారు, ఇక్కడ ఎస్ఐ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ముగ్గురు కలిసి అక్కడ సర్వే చేసి రెండు సెంట్లు అతను యాదవులకి, ఆ ఊర్లో ఉండే యాదవులకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఈ సర్వే రాళ్ళేసి ఇతను ఇతని దాంట్లో ఉన్న రెండు సెంట్లు తీసి యాదవ్ దాంట్లో కలుపుకోవడం జరిగింది. ఈ విషయానికై మళ్ళా అడిగితే బెదిరించి వీళ్ళని భయభ్రాంతులకు చేశారు. ఇంకా వీళ్ళకి దిక్కుమొక్కు లేక వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని వాళ్ళు కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. దానికి ముందు ఎంఆర్ఓ గారిని, ఆ ఎస్ఐ గారిని కలిస్తే కలిసి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని పరిశీలించి చేస్తామన్నారు. కనీసం ఇప్పుడు వరకు ఏ మాత్రం స్పందన లేదు. ఆ విషయంకై ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారిని కలిసాం. అదేవిధంగా గౌరవనీయులైన ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం. మేము దీన్ని పరిశీలించి వీళ్ళకి వేణుకి కాంతమ్మకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంత దారుణం జరిగితే ఏ మాత్రం కూడా ఊర్లో ఇంత దారుణం జరుగుతున్నా ఊర్లో ఈ ఊర్లలో ఈ ఎస్సీ మాది కులానికి సంరక్షణ లేకుండా పోయింది. దీని మటుకు ఎస్పీ గారు, కలెక్టర్ గారు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా, ఆ వేణుకి కాంతమ్మకి న్యాయం చేయవలసిందిగా, అదేవిధంగా సర్వేర్ గారిని ఖచ్చితంగా సర్వేర్ గారు ప్రోత్సాహంతోనే ఇది జరిగింది. మనుబోలు సర్వేర్ గారిని దీన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం. దీని మటుకు తీవ్రంగా ఇది కానీ జరగకపోతే, వీళ్ళకి న్యాయం జరగకపోతే దళిత సంఘాలన్నీ కూడా ఏకమయ్యి ఆందోళన చేసేదానికైనా మేము సిద్ధంగా ఉన్న తెలియపరుస్తూ ఉన్నాం. మాట్లాడు.
మనుబోలు మండలము వీరంపల్లి పంచాయతీ కాపరస్తుని గుండుపాక వేణు నా పేరు. నేను ముప్పై సంవత్సరాలుగా గవర్నమెంట్ ఇచ్చిన భూమిని సాగు చేసుకుంటా జీవిస్తుండా. దాంట్లో రెండు సెంట్లు శివాయి ఉండగా ఆ శివాయి ఎక్కడరా నువ్వు ఇక్కడ నువ్వు చేసేదని కట్ట నడి మధ్యాహ్నం ఉంటే కర్తమ్మ కట్టవా, ఆ కట్టవని నా చేలో దోసేసి ఏమయ్యాక నా చేలో దోస్తున్నావు కట్టమని అంటే అసభ్యంగా మాట్లాడి కొడక ఇంకేడ ఏడాడరా నీ కట్టమని చెప్పి నన్ను నా భార్యని కొట్టి నా భార్యని కాలువలో తోసి ఇంటిలోకి వచ్చినాక తలుపేసుకున్నాను వాళ్ళు వచ్చి రాళ్లతో కొట్టి అసభ్యంగా మాట్లాడి ఈ వంతన చేశారు. నేను వచ్చి కలెక్టర్ వారికి తెలుపుకున్నాను, అధికారులు కూడా తెలుపుకున్నాను. ఇక నా న్యాయం అన్యాయము అధికారులు చేయాల్సినట్టుగా మనవిస్తున్నాను.